సిద్దిపేట జిల్లా నంగునూరు మండల వ్యాప్తంగా ఎన్ఆర్జీఎస్ నిధులతో నిర్మించబోతున్నటువంటి రోడ్డు పనులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
ఈరోజు పాలమాకుల, తర్వాత రాజగోపాలపేట, నర్మేట అన్ని గ్రామాల్లో సీసీ రోడ్డు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచే పనులు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. సిద్దిపేట నియోజకవర్గానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు రావడానికి కారణం మంత్రి కొండ సురేఖమ్మ, మా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్తే సిద్దిపేట నియోజకవర్గానికి ఇన్ని నిధులు ఇస్తున్నాడు. దాని పట్ల మా సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా ముఖ్యమంత్రి, ఇన్ఛార్జ్ మినిస్టర్కి, మా జిల్లా మంత్రులకు మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ మామ అల్లుళ్ళు పరిపాలించి నలభై ఏళ్ళైనా మీకు కనబడతా ఉంది. అభివృద్ధి చేస్తే ఈరోజు ఇన్ని నిధులు మేము ఎందుకు తెస్తామని అడుగుతూ ఉన్నాం. ఇంకా గ్రామాలలో సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి పోదామంటే కనెక్టివిటీ రోడ్లు లేవు, మంచినీటి వసతులు లేవు, బోర్లు లేవని మా దృష్టికి వస్తూ ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది అంటే హరీష్ రావు కూడా ఎక్కడ గ్రామాలను పట్టించుకోలేదని క్లియర్గా అర్థమవుతూ ఉంది. కేవలం పట్టణంలో కాంట్రాక్టర్లను బ బతికించడానికి ఈరోజు టీఆర్ఎస్ పాలకులు హరీష్ రావు బతికి కాంట్రాక్టర్లను బతికించిన తప్ప గ్రామాల్లో ఉన్న ప్రజలు పడుతున్న కష్టాలను ఏనాడు ఆయన పట్టించుకోవాలని ఇలా అర్థమవుతూ ఉంది. ఇంకా నంగునూరు మండలానికి ఇప్పటి వరకు నాలుగు కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం. ఇంకా అభివృద్ధి గురించి కూడా ఇంకా ఇప్పుడు మా మా సోదరులు చెప్తా ఉన్నారు, ఇంకా సీసీ పాలమాకులు ఇంకా సీసీ రోడ్లు అవసరం ఉన్నాయని. ఈ గ్రామానికి ఈరోజు సీసీ రోడ్లు పోసుకున్నాం, డ్రైనేజ్ పోసుకున్నాం, తర్వాత సోలార్ లైట్లు కూడా తెచ్చుకున్నాం. ఎక్కడైతే ఇంకా అవసరాలు ఉన్నాయో మంచినీటి బో మొన్న మొన్న వచ్చినప్పుడు బోరు కూడా వేసుకున్నాం కదా అశోక్, బోరు కూడా వేసుకున్నాం. ఇంకా వసతులు కావాలన్నా కూడా నంగునూరు మండలం ప్రతి గ్రామాన్ని ఇచ్చిపెట్టేది లేదు. ప్రతి గ్రామంలో అన్ని వసతులతోని ఈ ప్రభుత్వ హయాంలో అన్ని వసతులతోని రూపుదిద్దుకొని ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, టీపీసీసీ కార్యదర్శి దేవులపల్లి యాదగిరి, మండల అధ్యక్షులు తప్పెట శంకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొమ్మల యాదగిరి, మహిళా నాయకురాలు ముద్దెం లక్ష్మి యాదన్న, పాలమాకుల గ్రామశాఖ అధ్యక్షులు బసవరాజు రాములు, ఉపాధ్యక్షుడు సుద్దాల మహేందర్, జీడికంటి చంద్రమౌళి పాల్గొన్నారు.
తప్పటి శంకర్ గారికి, మరి నా తోటి మిత్రులకి, నంగునూరు మండల సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ నమస్కారములు. ఈరోజు భూమి మన సీసీ రోడ్డు పూజకి వచ్చినటువంటి అనేక కృతజ్ఞతలు. ఇట్లా అలాగే మాకు పాలమాకులకి అడగగానే ముప్పై లక్షలు, అట్లాంటి నాలుగు స్ట్రీట్ లైట్లు, ఒక బోరు, దాదాపు ఒక అరవై డెబ్బై లక్షల దాకా మాకు శాంక్షన్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా రెండు సీసీ రోడ్లు ఉన్నాయన్న, అవి కూడా తొందరలో మీరు మాకు ఇంకో ట్వంటీ ల్యాక్స్ ఇస్తే అవి కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఊర్లో ఎలాంటి సీసీ రోడ్డు లేకుండా ఉంటుంది. ఒక కొంచెం డ్రైనేజ్ రిపేర్లు ఉన్నాయి, ఆ డ్రైనేజ్ కూడా ఇంకో థర్టీ ల్యాక్స్ దాకా ఉంటుంది. థర్టీ ల్యాక్స్ వరకు ఇంకా డ్రైనేజ్ ఒకటి ఇస్తే మాకు లైట్లు చెప్పినా అన్న, లైట్లు నాలుగు లైట్లు నాలుగు స్ట్రీట్ లైట్లు వచ్చేసినాయి. ఇప్పటికే థర్టీ ల్యాక్స్ సీసీ వచ్చింది. ఇంకొక థర్టీ ల్యాక్స్ సీసీ డ్రైనేజ్ ఇస్తే మాకు ఊర్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా అవుతుంది అన్న. అలాగే ఇక్కడి నుంచి ఒకటి దత్తాత్రేయ టెంపుల్కి ఒకటి మెయిన్ రోడ్ అన్న, ఈ ఏరియాలో మొత్తం జాతర అక్కడే నడుస్తుంది. దానికి తార్ రోడ్డు గురించి మూడు సార్లు తీర్మానం ఇచ్చినాము, మేడం గారికి కూడా ఇచ్చినాము. ఆ తార్ రోడ్ ఒకటి శాంక్షన్ చేసే విధంగా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అన్నది, అది ఒకటి శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాము.